నమస్తే అందరికీ, welcome back to Uma Vantillu. ఈరోజు మన వంటింట్లో వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. వెజిటేబుల్స్ కదా, ఎంతైనా హెల్తీ అండ్ సింపుల్, టేస్ట్ అయితే సూపర్ అనమాట. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మనము కుక్కర్లో చేసుకుందాము బిర్యానీ అనేది. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత స్పూన్ జీలకర్ర అయితే వేసుకున్నాను. తర్వాత మీకు అందరికీ తెలిసిందే కదా, మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో వేసేసుకోవాలి. బిర్యానీ మసాలా, యాలకులు, లవంగాలు, జాజి మొగ్గ, జాపత్రి, ఇలా ఏంటి జీడిపప్పు, అలాగే బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. తర్వాత మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. నేనైతే క్యారెట్, క్యాప్సికము, కాలీఫ్లవరు, అలాగే పొటాటో, టొమాటో, పచ్చిమిర్చి అన్నీ ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవన్నీ తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడైతే స్పూన్ సాల్ట్ అయితే వేసేసుకున్నాను. చూసారా, అక్కడ కలర్ఫుల్గా ఉన్న వెజిటేబుల్స్ అన్నీ. ఇలా కలర్ఫుల్గా ఫుడ్ తినడం వల్ల హెల్దీ, అలాగే సింపుల్గా డైజెషన్ అవుతుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఫస్ట్ వేయడం మర్చిపోయాను. యాక్చువల్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే బిర్యానీ టేస్ట్ మొత్తం ఉంటుంది అనమాట. ఇలా కుక్కర్ విజిల్ అయితే తీసేసి ఒక రెండు నుంచి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే మొత్తం ముక్కలన్నీ మగ్గిపోతాయి. ఇగో ఇక్కడ చూసారా, ఇప్పుడైతే వేసుకున్నాను. ఆ వేయంగానే ఫ్లేవర్ అయితే భలే వచ్చిందనమాట. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని ఇంకో టూ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి ముక్కలన్నీ. ఇలా ముక్కలన్నీ మగ్గిన తర్వాత ఇందులోనే ఒక స్పూను గరం మసాలా అయితే వేసుకున్నాను. అలాగే ఒక స్పూను బిర్యానీ మసాలా వేసుకున్నాను. ఈ మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఒక గ్లాస్ బియ్యం అయితే నేను పక్కనే ముందే నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అవైతే ఒక గ్లాస్ బియ్యం ఇందులో వేసేసుకొని
ఈ వెజిటేబుల్స్ ముక్కల్లో ఈ బియ్యం అంతా మొత్తం వేగేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై అవడం వల్ల బిర్యానీ టేస్ట్ కొంచెం బాగుంటుంది అనమాట. ఇది టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. మీరు ఏ క్వాలిటీ ఏ రకం బియ్యం తీసుకుంటున్నారో దాన్ని బట్టి వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నాకైతే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అయితే పడుతుంది. అలాగే లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వల్ల ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని విజిల్ పెట్టేసి మూత అయితే పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒకటంటే ఒకే విజిల్ రానిచ్చుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఫైవ్ మినిట్స్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే బిర్యానీ అయితే చాలా అంటే చాలా బాగా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా అంతే బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.